ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తులు, శిష్యులు పొందిన అనుభవాలు ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆదేశం మేరకు యజ్ఞాలు, పూజలు ఎక్కడ జరిగినా కూడా బి రాధాకృష్ణమూర్తి గారు, అదేనండి మన బిఆర్కే గారు, అందులో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉండేవారు. గురుదేవుల ఆజ్ఞను శిరసావహిస్తూ భావయుక్తంగా నిర్వహిస్తున్న మహత్తరమైన కార్యక్రమాల ద్వారా ప్రత్యక్షంగా ఎందరో భక్తులు ఆనందానుభూతులు పొందారు. దురదృష్టవశాత్తు అటువంటి లీలలను సాయిదాస్ స్వామి ప్రత్యక్షంగా పొందలేకపోయినప్పటికీ బిఆర్కే గారి ద్వారా అలాంటి లీలలు ఎన్నో విన్నారు. బి రాధాకృష్ణమూర్తి గారు ఇలా అనుకున్న సత్ఫలితాలు పొందాలంటే చేస్తున్న పూజలు కానీ యజ్ఞాలు కానీ శాస్త్రోక్తంగా అవసరమైన పూజా ద్రవ్యాలతో నిర్వహిస్తూ ఉండేవారు. అన్నిటికంటే ముఖ్యంగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలి కదా. అది గనక ఉంటే ఎటువంటి ఆటంకాలు ఉండవు. కొన్ని సందర్భాల్లో అయితే దొరకని అనుకున్న పూజా ద్రవ్యాలు కూడా చాలా చిత్రమైన రీతిలో అందటం విశేషం. అందుకు ఉదాహరణగా శ్రీ సాయిదాస్ స్వామి గారు చిలకలూరుపేట కేవి చలం గారు కలిసి రెండు వేల రెండవ సంవత్సరం జనవరి మాసాంతంలో గుంటూరుకు వెళ్ళి బిఆర్కే గారిని కలుసుకున్నారు. అప్పుడు బిఆర్కే గారు అక్కడ మహారుద్ర యజ్ఞానికి అవసరమైన నవవిధ ప్రమిదల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఎటువంటి పరిచయం లేని ఒక పాఠశాల అధ్యాపకుడు అడగకుండానే ఆ నవవిధ ప్రమిదలను తీసుకురావటం, బిఆర్కే గారికి ఇవ్వటం విశేషం. మహత్తరమైన స్వామీజీ వారి మహిమను అర్థం చేసుకున్నారు శ్రీ సాయిదాస్ స్వామీజీ. రెండు వేల రెండవ సంవత్సరం మార్చి పదవ తేదీ కూడా మరొకసారి మహత్తరమైనటువంటి మహిమను వీక్షించే అదృష్టం కలిగింది సాయిదాస్ స్వామీజీకి. గురుకృప వలన సున్నిపెంట గురుపీఠంలో జరిగిన రెండు వేల రెండవ సంవత్సరం మహాశివరాత్రి కార్యక్రమాల్లో పాల్గొనే అదృష్టాన్ని పొందారు ఆయన. మార్చి తొమ్మిదవ తేదీ రెండు వేల రెండవ సంవత్సరం అంటే శనివారం రోజు రాత్రి హైదరాబాదు లింగంపల్లి ఆశ్రమంలోని నిమ్మ చెట్టు నుండి నాలుగు నిమ్మకాయలు కోసి బ్యాగులో పెట్టుకున్నారు. మరుసటి రోజు తెల్లవారుజామున ఆశ్రమం చేరిన ఆయన ప్రభాత కృత్యాలు నిర్వహించుకుని ఆ నిమ్మకాయల కవర్ తీసుకుని ఆఫీసు రూమ్కు వెళ్ళగా అక్కడికి గురోపాసకుడు అన్నపూర్ణాలయంలో అహోరాత్రులు సేవలు చేస్తున్న కృష్ణారెడ్డి గారు అక్కడికి వచ్చారు. అప్పుడు సాయిదాస్ స్వామి గారు ఆ నిమ్మకాయల కవర్ను అతనికి ఇవ్వగా అతను అన్నారు, ఇదేమిటి స్వామి అని. ఇవి నాలుగు నిమ్మకాయలు మన లింగంపల్లి ఆశ్రమం నుండి తీసుకువచ్చాను నాన్న అని చెప్పగా కృష్ణారెడ్డి గారు అన్నారు, అబ్బా అలాగా అని ఎంతో ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అది అర్థం కాక సాయిదాస్ స్వామి గారు ఈ శివరాత్రి సందర్భంలో ఇంతమంది భక్తులుండగా తాను తీసుకువచ్చిన ఈ నాలుగు నిమ్మకాయలు ఎందుకు సరిపోతాయి, దేనికి పనికొస్తాయి, అయినా ఉన్నవి తెచ్చాను అని ఖిన్నుడై ఆలోచిస్తూ ఉండగా కృష్ణారెడ్డి గారు అన్నారు, మన బిఆర్కే గారు అంత సామాన్యులు కారు, వారి సంకల్పం బాగా పనిచేస్తుంది అని అనటంతో సాయిదాస్ స్వామీజీ ఆశ్చర్యపోయారు. ఈ నాలుగు నిమ్మకాయలకు బిఆర్కే గారి సంకల్పానికి ఏం సంబంధం ఉందని ఆయన అనుకుంటూ ఉండగానే కాలకృత్యాలు ముగించుకుని బిఆర్కే గారు నూతనంగా నిర్మించిన అన్నపూర్ణాలయంలోని యజ్ఞ వేదిక పైకి వచ్చారు. ఆయన చూడగానే కృష్ణారెడ్డి గారు పరుగు పరుగున వెళ్ళి ఆ నాలుగు నిమ్మకాయలు ఆయనకి ఇచ్చి, ఇదిగో నిన్న రాత్రి మీరు అడిగిన నిమ్మకాయలు అని అనగానే బిఆర్కే గారు ఆ నిమ్మకాయలను కృష్ణారెడ్డి గారిని మార్చి మార్చి చూసి నవ్వుతూ వాటిని తీసుకున్నారు. ఇదంతా గమనిస్తూ అయోమయంతో సాయిదాస్ స్వామి గారు వారి వద్దకు వెళ్ళి విషయం అడగ్గా కృష్ణారెడ్డి గారు అన్నారు, నిన్న రాత్రి ప్రొద్దుపోయిన తర్వాత బిఆర్కే గారు ఈరోజు ఉదయం యజ్ఞానికి కొన్ని నిమ్మకాయలు కావాలి అని చెప్పిన విషయం వెల్లడించారు. అప్పుడిక కొట్లేమీ లేనందున నిమ్మకాయల గురించి ఏం చేయాలో అని ఆందోళన చెందాం. అయితే ఇప్పుడు ఇదిగో స్వామివారు మీ ద్వారా నిమ్మకాయల సమస్యను తీర్చారు అని కృష్ణారెడ్డి గారు వివరించగా, ఆ మహాశివరాత్రి సందర్భంగా జరుపబడిన మహారుద్ర యజ్ఞానికి అలా అనుకోకుండా తాను భాగస్వామ్యం కావటానికి గురుదేవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ విధంగా అవకాశం కల్పించినందుకు ఎంతగానో తృప్తి చెందారు శ్రీ సాయిదాస్ స్వామీజీ. భక్తులు, శిష్యులు మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుండి పొందినటువంటి అనుభవాలు, మహిమలను తెలుసుకునే ప్రయత్నంలో శ్రీ సాయిదాస్ స్వామి గారు పర్యటిస్తూ ఉండేవారు. తరచూ ఆశ్రమానికి వచ్చి వెళ్తూ ఉండేవారు. ప్రతిసారి సాయిదాస్ స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళి గురుదేవుని సమాధికి ప్రదక్షిణలు చేసి వారి అనుగ్రహాశీస్సులు పొందుతూ ఉండేవారు. రెండు వేల రెండవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తేదీ ఉదయం బిహెచ్ఈఎల్ లింగంపల్లి ఆశ్రమం నుండి బయలుదేరే ముందు ఆశ్రమం నిమ్మ చెట్టు నుండి కొన్ని కాయలు కోసుకుని తీసుకువెళ్ళారు. సాయంత్రం ఐదు గంటలకు సాయిదాస్ స్వామీజీ సున్నిపెంట ఆశ్రమం చేరగానే ఆ నిమ్మకాయలు వంటగదికి తీసుకువెళ్ళగా ఆశ్రమం ఎలక్ట్రీషియన్గా సేవ చేస్తున్న బాలరెడ్డి వంటగదిలో నుండి బయటకు వస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ నిమ్మకాయల కవర్ను అతనికి ఇవ్వగా అతను ఇదేంటి స్వామి అని అడిగాడు. అప్పుడు సాయిదాస్ స్వామీజీ చెప్పారు, ఇవి మన లింగంపల్లి ఆశ్రమం నుండి తెచ్చిన కొన్ని నిమ్మకాయలు అని. బాలరెడ్డి ఆశ్చర్యంతో అన్నాడు, వీటి గురించి మేము ఇప్పుడే మాట్లాడుకున్నాము అని. అతని ముఖంలో మాటల్లో కనపరిచిన ఆశ్చర్యభావం గమనించిన సాయిదాస్ స్వామికి ఇంతకు ముందు ఇలాంటి ఒక అనుభవం కలిగి ఉన్నందున ఆకాంక్షతో తాను విషయం అడగ్గా అతను అన్నాడు, రేపు ఉదయం టిఫిన్కి ఏం చేయాలని తాను చంద్రమ్మ బిడ్డ విజయను తన భార్య రమాదేవిని అడగ్గా వాళ్ళు నిమ్మకాయలు ఉన్నట్లయితే పులిహోర చేస్తే బాగుంటుంది అని, ఇప్పుడు నిమ్మకాయలు ఎక్కడి నుండి వస్తాయి, కాబట్టి రేపు అల్పాహారానికి ఉప్మా చేయాలి అని చెప్పటం జరిగిందని బాలరెడ్డి వివరించాడు. అప్పుడు అయ్యో, ఎక్కడి నుండైనా కొన్ని నిమ్మకాయలు దొరికితే బాగుండేది అని అనుకుంటూ తాను బయటకు వస్తున్న తరుణంలో అంతలోనే మీరు ఎదురొచ్చి నిమ్మకాయలు కవరిచ్చారని చెప్పగా సాయిదాస్ స్వామి గారికి ఎంతో ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలిగింది. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే ఆ రోజు యజ్ఞానికి నాలుగు నిమ్మకాయలు అవసరమైతే పులిహోర విషయం వచ్చేసరికి నలభై నిమ్మకాయలు అవసరమయ్యాయి. రెండవసారి తాను తెచ్చినది నలభై నిమ్మకాయలే. ఇలా ఆశ్రమానికి అవసరమైనవన్నీ వాటంతటవే మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అద్భుతమైన మహిమతో సమకూరుతూ ఉండేవి. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.